నమస్తే, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. బుధవారం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ పర్యటనకు వచ్చిన సందర్భంగా అమ్మవార్లకు అరవై ఎనిమిది కేజీల నిలువెత్తు బంగారం సమర్పించి శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల పగిడిద్ద రాజు గోవిందరాజుల దర్శనం చేసుకున్నారు. ముఖ్యమంత్రి వెంట రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దనసరి అనసూయ సీతక్క, కొండ సురేఖ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మహబూబాబాద్ వరంగల్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, కెఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, భూక్య మురళీనాయక్ తదితరులు. అనంతరం మంత్రి సీతక్క మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ పూజారులు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అమ్మవార్ల ఆశీర్వాదాలు, తీర్థ ప్రసాదాలను అందించారు.
అధికారులు ముందే ఒక ప్రణాళికతో ఒక సీక్వెన్స్ ప్రకారం చేశారు. ఇక్కడ వస్తున్నటువంటి ములుగు ఏజెన్సీ ప్రాంతం కావడంతో కొంత ఇబ్బందికర వాతావరణంలో ఉండకుండా ఉండే కోసం ఇక్కడ పోలీసులు కూడా పటిష్టమైనటువంటి బందోబస్తుతో కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఆ పోలీసులు అలాగే అధికారులు అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒక సమన్వయం అవగాహన అయితే వస్తుంది. అవసరం అనుకుంటే మరిన్ని సలహాలు సూచనలు కూడా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ గద్దెల వారిని దర్శించుకునేటువంటి ఆ పరిస్థితి చూస్తున్నాము. ఇక్కడ స్వామివారిని అలాగే గోవిందరాజు పగిడిద్దరాజుల భక్తులు చేస్తున్నటువంటి విజువల్స్, అలాగే అక్కడ ఆ గిరిజన పూజారులు కూడా ఇక్కడ వారికి స్వాగతం పలుకుతున్నారు. అక్కడ పగిడిద్దరాజు గోవిందరాజులకు కూడా పట్టు వస్త్రాలు కూడా సమర్పిస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాము. ఇట్లాంటి వాతావరణం, ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ప్రస్తుతం ఇంత అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత డెవలప్ చేయడం అనేది కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చేయడంతో వంద కోట్లకు పైగా నూట యాభై కోట్లకు పైగా కూడా నిధులను కేటాయించి దానికి సంబంధించినటువంటి ఇక్కడ గతంలో కూడా ఇప్పటికే అయిపోయాయి.
పశు కొనో.
కానీ మరోసారి దాన్ని ఆ పర్యవేక్షణ చేసి ఈ గిరిజన జాతరకు సంబంధించినటువంటి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ మరింత అంటే ఒక సంయమనం పాటించుకుంటూ వెళ్ళాలనేటువంటి ఒక ప్లాన్ తోటి కూడా వెళ్తున్నటువంటి సో ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రతిసారి కూడా మంత్రులు కూడా ఇక్కడ స్వామివారికి కూడా కొబ్బరికాయలు సమర్పిస్తున్నారు. అలాగే ఇక్కడ వస్త్రాలు సమర్పిస్తున్నారు. ఇంతటి అద్భుతమైనటువంటి వాతావరణం గిరిజన భవిష్యత్తు దిశగా ఇక్కడ వాళ్ళు అలాగే చూసినటువంటి వాళ్ళకు ఎప్పుడు వెళ్ళాలా, మళ్ళీ ఎప్పుడు దర్శించుకోవాలన్నటువంటి కుతూహలం అయితే ఎప్పటికీ కలుగుతుంది. అట్లాంటి అద్భుతమైనటువంటి ఆ గిరిజన జాతరగా అలాగే చెట్టు పుట్ట చేమ ఈ ప్రాంతాల్లో అంటే ఎటువంటి ఒక పట్టణము హంగు ఆర్భాటాలు ఏవి ఉండవు. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణము జంపన్నవాగు సమీపంలో ఉండేటువంటి ఈ మేడారం జాతర ఆద్యంతము అద్భుతంగా నిర్వహించడానికి కూడా ఒక ప్రతిష్టాత్మకంగా మాత్రం అధికారులు తీసుకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము విజువల్స్ లో ఇక్కడ ప్రధాన పూజలతోటి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం, అలాగే ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే కొండా సురేఖ గారు వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికైతే ఆ చూసే విధానం మనం చూడొచ్చు. ఇప్పటి వరకు ఆలయ ప్రాంగణానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పూజలను కూడా వాళ్ళను అడిగి తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ సమ్మక్క ప్రదక్షిణ కూడా చేస్తున్నారు. సమ్మక్క గద్దెల ప్రాంగణం నుండి అక్కడి నుండి నేరుగా ఆ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ నెక్స్ట్ సారక్క గద్దెల వైపు వెళ్తూ ఉంటారు. ఈ సమ్మక్క అలాగే సారక్క గద్దెల మధ్యలోనే ఇక్కడ జంపన్న ఇక్కడ పగిడిద్దరాజు అలాగే గోవిందరాజు ఆ ప్రాంగణాలను కూడా మధ్యలో ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేరుగా గద్దెల వైపు అందరూ వెళ్లకుండా చుట్టూ అంటే ప్రదక్షిణ వైపు మాత్రమే వెళ్ళే విధంగా ఇక్కడ భక్తులకు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఆ సీఎం రేవంత్ రెడ్డి గారు సమ్మక్క అమ్మవారిని దర్శించుకుని ఆ తర్వాత నేరుగా ఇప్పుడు మనం చూస్తున్నాము సారక్క గద్దెల వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఆ గద్దెల వైపు ఆ వెళ్తున్నటువంటి విజువల్స్ కూడా మనం ఆ చూస్తున్నాము. ఇక్కడ అమ్మవారు ఇంకా తల్లి కూతుళ్ళు ఇద్దరు సమ్మక్క సారలమ్మ అంటేనే ఆ కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా నిలిచేటువంటి భక్తులకు అండగా నిలిచేటువంటి ఒక.